ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనకు బాబాగారు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, తల్లి నీవు చూసిన వెంటనే ఒక్కసారి దుర్గమ్మని తాకి చూడు, నీ కోసం ఒక తీపి కబురు ఎదురు చూస్తూ ఉంది, శుభవార్తతో వచ్చాను, కాదని వెనక్కు పంపించకు బిడ్డ అనేసి బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారు అండి. ఇక సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా సందేశాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. నీవు ఏది పోగొట్టుకున్నా కానీ అది తిరిగి పొందవచ్చు, కానీ నీ యొక్క సమయాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి పొందడం అనేది చాలా కష్టం అవుతుంది. ఒక్కసారి నీవే ఆలోచించి చూడు బిడ్డ. నీ వెనుకటి రోజులు అంటే జరిగిపోయినటువంటి రోజులలో నేను ఎలా చేసి ఉంటే బాగుండేదేమో అని ఇప్పుడు అనుకున్నంత మాత్రాన నీవు వెనకటి రోజులకు వెళ్ళగలవా? వెళ్ళి నీవు అనుకున్నటువంటి పనులు చేయగలవా? లేదు కదా. ప్రతి క్షణం కూడా చాలా విలువైనది బిడ్డ, అలాగే ఎంతో అపురూపమైనది. నీవు ఆ సమయాన్ని ఎలా అయితే ఉపయోగించుకున్నావో దానిని బట్టే నీ యొక్క భవిష్యత్తు కూడా ఉంటుంది తల్లి. ఇక నుండి నీవు జీవితంలో ఒక్క క్షణం కూడా వృధా అయినా సరే దానిని మాత్రం నీవు తిరిగి పొందలేవు బిడ్డ. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండు, గుర్తుంచుకొని నడుచుకో. నీవు కోల్పోయిన కొన్ని క్షణాలలో ఎన్నెన్నో అద్భుతాలు జరిగేటటువంటి గొప్ప అద్భుతాలు ఉంటాయి. ఇక నీవు జీవితంలో వచ్చే అవకాశాలను వృధాగా కాలక్షేపంతో వ్యర్థం చేసుకోకు బిడ్డ. ఈరోజు నీవు వృధా చేసుకున్నటువంటి సమయం విలువ నీకు భవిష్యత్తులో అర్థమవుతుంది. నీవు ఇప్పుడు వృధా చేసుకునేటటువంటి ఆ రోజులు అట్టి సమయము సద్వినియోగం చేసుకుంటే ఈరోజు నీకు ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదు. నాకు మెరుగైన జీవితం వచ్చేది ఏమో, ఇప్పుడు ఇంకా ఉన్నత స్థాయిలో ఉండేవాడిని కదా, అది నా జీవితంలో నేను సాధించాలి అనుకున్నది తప్పకుండా సాధించే వాడినేమో అని నీవు అనుకుంటూ ఉంటే ఇప్పుడు నీకు ఏదైనా ఉపయోగం ఉంటుందా? కాబట్టి నీ మంచి కోరి చెబుతున్నాను. కాబట్టి భగవంతుడు మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి బిడ్డ. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మనకు మంచి అవకాశాలే ఇస్తూ ఉంటాడు. కానీ మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నామో అది కేవలం మన యొక్క పరిస్థితులపైనే మాత్రమే ఆధారపడి ఉంటుంది బిడ్డ. అది అంతా నీ చేతుల్లోనే ఉంటుంది కేవలం. అది అంతా చేజారిపోయినాక నాకేమీ దక్కలేదు భగవంతుడా, ఎందుకు నాకు ఇలా చేశావు అంటే భగవంతుడిని అనడంలో నీకు న్యాయం ఉంటుందా చెప్పు? ఒక్కసారి ఆలోచించుకో.
భగవంతుడు నీకు ఇచ్చిన గొప్ప బహుమతులలో అపురూపమైనది సమయం. ఆ సమయాన్ని నీవు ఈ అపురూపమైనటువంటి వరాన్ని నీవు దుర్వినియోగం పరుచుకోవాకు. ప్రతి క్షణం నీవు నీ లక్ష్యం కోసం పోరాడుతూ ఉండు బిడ్డ. ఈ క్షణంలో నీవు అది పొందకపోవచ్చు, దీనివల్ల నీవు నిరాశ చెందవచ్చు. కానీ నీ ప్రయత్నాన్ని అయితే నీవు ఇక ఆపవు కదా. ఇలా ఆపితే నీవు ఎంతో బాధపడతావు. కాబట్టి నీవు నీ ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా ఆపకు బిడ్డ. నీవు ఎంత శ్రమ చేస్తే అప్పుడే నీకు కాలం కూడా అంత తోడుగా ఉంటుంది. కాబట్టి నీవు వృధా ప్రసంగాలతో, కాలక్షేపాలతో, అవసరం లేనటువంటి వాదనలతో నీవు నీ సమయాన్ని చాలా వృధా చేసుకుంటూ వస్తున్నావు. ఆ సమయం అంతా కూడా నీ లక్ష్యంపై దృష్టి పెడితే అది 10 మందికి ఆదర్శంగా నిలుస్తావు కదా. నిన్ను చూసి మరికొందరు వారి యొక్క భవిష్యత్తును ఏర్పరచుకోవాలి. అదేవిధంగా నీవు ఆ బాటలోనే నడవాలి బిడ్డ. అదే నా యొక్క కోరిక కూడా. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా ఆలకించు. ఒక్కసారి నీవు నీ జీవితం ఆనందంగా మార్చుకోవడానికి ఆలోచించు, అడుగు వేయి. ముందుగా నీవు నీ మనస్సుని నీ స్థానంలో ఉంచుకో. నిలకడగా ఉండేలా మారు. నీతో నీవు మాట్లాడుకో. నిన్ను నీవు ప్రోత్సహించుకో. ఇది నీ కష్టంతో నీ జీవితానికి పునాది వేసుకునేటటువంటి సమయం. కాబట్టి ఈ సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకొని ఉన్నత స్థాయికి వెళతావో లేక ప్రస్తుతం గడిచిపోతున్న రోజుల కోసం సమయాన్ని అంతా వృధా చేసుకుంటావో అది అంతా కూడా కేవలం నీ చేతుల్లోనే ఉంది బిడ్డ. ఇది నీకు కేవలం ఏది మంచో లేక ఏది చెడో తేడా తెలియాలి అని, ఈ తేడాలను తెలుసుకొని నీ జీవితంలో ఎంతో చక్కగా ఎదగాలి అని నేను ఎక్కడ ఉన్నా కోరుకునే వారిలో మొదటిగా నేనే ఉంటాను. కాబట్టి నీకు నీ యొక్క సహకారం ఎప్పుడూ కూడా ఉంటుంది. నా యొక్క సహకారం, నా యొక్క ఆశీస్సులు, నా యొక్క అండ నీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటాయి. ఈ విషయంలో మాత్రం నీవు ఎప్పుడూ కూడా భయపడవలసినటువంటి అవసరమే లేదు బిడ్డ. కాబట్టి నీకు ఎప్పుడూ నా సహకారం తోడుగానే ఉంటుంది. ఇది అక్షర సత్యం. ఈ విషయం నీవు ఎప్పుడూ మర్చిపోవద్దు. ఇక నీవు కోరుకున్నది నేను ఇవ్వడం మొదలు పెడితే నీవు ఇప్పటికే పూర్తిగా ఆపదలో చిక్కుకొని బాధలను అనుభవిస్తూ నిన్ను కూడా నీవు మర్చిపోయేవాడివి. నీకు మంచి చెయ్యడం నాకు బాగా తెలుసు బిడ్డ. నీకు మంచి కలిగించేది ఏదో, కీడు కలిగించేది ఏదో నాకు బాగా తెలుసు. కాబట్టే నీ యొక్క కోరికను కోరుకున్నా అది వెంటనే నేను ఇవ్వలేకపోతున్నాను. మంచి ఏదో చెడు ఏదో తెలుసుకొని మాత్రమే కదా నీకు ఇవ్వాలి. చెడుతనాన్ని ఇస్తే నీవు ఏమి ఆలోచిస్తావో కూడా తెలుసు. ఏంటి బాబా నాకు ఇలా చేశావు, నీవు కోరుకున్నది నీకుగా ఇచ్చినా కానీ నన్నే అంటూ ఉంటావు. కాబట్టే నీవు కోరిన వెంటనే నేను వరం అనేది ఇవ్వలేకపోతున్నాను బిడ్డ.
అంటి విషయంలో మాత్రం నీవు నన్ను దూషించవలసిన పని అయితే లేదు. కాకపోతే నీలో నచ్చేది నాకు ఏమిటంటే నీది కల్మషం లేని మనస్తత్వం. కాబట్టి అది అంటేనే నాకు చాలా ఇష్టం. నీవు నన్ను అడిగే ప్రతి కోరిక కూడా న్యాయమైనదే. అన్నిటికంటే నీవు మనసులో ఏది కోరుకున్నా దానిని నీ యొక్క మనసులో ఏది కూడా దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగానే నాతోనే చెప్పుకుంటావు. అది నీలో నాకు నచ్చే ఒక గొప్ప గుణం. నన్ను ఎంతగానో నమ్మినటువంటి నీకు అంతా మంచి జరిగేలా చూసుకోవడం నా యొక్క బాధ్యత కదా. మరి నా చెయ్యి పట్టుకొని నాతో వస్తావా? మరి నేను కూడా నీతోనే ఉన్నాను అని నీకు కూడా తెలియజేస్తాను. ఎవ్వరి నుండి ఏది కూడా ఆశించకు. ఏదైనా సరే ఆపద వస్తే నేను ఉన్నాను అని మర్చిపోకు. నీవు నాపై ఎంత నమ్మకం పెట్టుకున్నావో నాకు కూడా తెలుసు. నీకు జరగబోయే అద్భుతం కూడా నాకు ఎంతో ఇష్టమైనటువంటి గురువారం రోజు మాత్రమే నీవు వినాలి అనుకునే శుభవార్తను తప్పకుండా వింటావు బిడ్డ. ఇది నా మాటగా గుర్తుంచుకో. ఇక ఈ సందేశాన్ని నీకోసమే పంపించాను అని నీ మనస్ఫూర్తిగా నమ్మి నీ కష్టాన్ని నమ్ముకొని కాలాన్ని వృధా చెయ్యకు. తప్పకుండా నీవు విజయం సాధిస్తావు బిడ్డ. ఇదే నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. కాబట్టి నీవు నాపై నమ్మకం ఉంచు, శ్రద్ధా శబూరితో ఉండు. కేవలం నీ కోసమే నేను వస్తున్నాను బిడ్డ. నీ వద్దకు వచ్చినప్పుడు నీకు ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా ఒక క్షణం మర్చిపోయి నీ మనసును అంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీకు సేవా మార్గమే నీకు ఎప్పుడూ కూడా ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి మనసారా వేడుకో. నీవు ఎప్పుడైనా సరే కేవలం నా అనుగ్రహాన్నే కోరుకో, అంతే. నేను చేసేటటువంటి మాయలు కాదు. నా కోసం నీవు చేసే ఆర్భాటం, అటువంటి పూజలు కూడా నాకు అవసరం లేదు బిడ్డ. ఇక దాని గురించి నీవు ఎక్కువగా ఆలోచించనవసరం అయితే లేదు. కేవలం నీవు పూజ చేస్తేనే నేను నిన్ను అనుగ్రహించి నీవు అడిగినటువంటి వరాన్ని నెరవేరుస్తాను అని నీవు ఈ విషయాన్ని నీవు గ్రహించడం అది నీ యొక్క భ్రమ మాత్రమే. నాకు పూజ చెయ్యకపోయినా పర్వాలేదు, నీ మనస్ఫూర్తిగా sai అనే పిలుపు చాలు బిడ్డ. నీకు నీవు ఏ ఆపదలో ఉన్నా ఎక్కడ ఉన్నా సప్త సముద్రాలు దాటి అయినా నీ ముందుకు వస్తాను. ఇది నీకు కూడా తెలుసు కదా. ఈ విషయం నీకు మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాలా? ఇంకా ఆలోచిస్తావు ఎందుకు? కాలాన్ని వృధా చేయకుండా నీ యొక్క లక్ష్యంపై దృష్టి పెట్టి నీవు అనుకున్న దానిలో విజయం పొందాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బిడ్డ. నిన్ను ఆశీర్వదిస్తున్నాను.
నీ విజయం కోసం నీవు ఎంతగా ఎదురు చూస్తున్నావో నీకన్నా ఎక్కువగా నేను కూడా దానికోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నన్ను మాత్రం మర్చిపోతావా చెప్పు? నీవు మర్చిపోయినా నేను మర్చిపోగలనా? నన్ను నమ్ముకున్న బిడ్డలకి నేను ఎప్పుడూ అన్యాయం చేయను. నేను నా యొక్క ఆశీస్సులు, నా యొక్క ఆదరాభిమానాలు, నా యొక్క ప్రేమాభిమానాలు, నా యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా వారికి అండగా ఉంటాయి. వారి యొక్క జీవితం, వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా నేను అన్నీ కూడా చక్కగా చేకూరుస్తాను. వారికి అనారోగ్యం వంటి సమస్యల నుండి కూడా నేను ఎప్పుడూ కాపాడుకుంటూ వారికి వెన్నంటే ఉంటాను అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనకు తెలియజేశారు అండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నా సందేశాన్ని పూర్తిగా చూసినందుకు మీకు అయితే ధన్యవాదాలు అండి. బాబాగారి ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉంటాయండి. బాబాగారిని నమ్ముకున్న వారికి ఎవరికి దేనికి లోటు ఉండదండి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు. Please like my channel, please support my channel, please subscribe my channel.